హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు అయితే మనకి 3 పీస్ సెట్ అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ సెట్ అండి ఇవన్నీ కూడా. చూడండి, కాటన్లో ఉన్నాయి, ఇంకా రియాన్లో కూడా ఉన్నాయండి. ఫస్ట్ అయితే నేను ఇది చూడండి, షరారా అనమాట. ఇది ఈ విధంగా వస్తుంది. ఎస్ వాళ్ళకి, ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. ఎక్సెల్ అని ఉంది కానీ ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కొంచెం ఇలా స్టిచ్ చేయించుకుంటే ఎల్, ఎమ్, ఎస్ ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో ఈ విధంగా ఉంటుందండి. దీనికి ఈ విధంగా థ్రెడ్స్ ఇస్తారు. ఇదంతా మగ్గం వర్క్ వచ్చింది అనమాట. మగ్గం వర్క్ వచ్చింది. ఇది బయట మీకు 1700కి తక్కువ అయితే లేదండి. ఇది కింద ప్లాజో ప్యాంట్ అనమాట. ఇది ప్లాజో ప్యాంటు. మొన్నటి వరకు నేను 1200కి అయితే సేల్ చేశాను. ఇప్పుడైతే ఓన్లీ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకటి ఈ కలరు, ఇంకోటి అయితే గ్రీను. రెండు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇప్పుడు. సో రెండు కలర్సే ఉన్నాయి కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కాదు అన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో 1200కి అమ్మిందల్లా ఇప్పుడైతే నేను 999కి అయితే ఇస్తున్నానండి. 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. అంటే 1050 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు కావాలి అంటే కనుక తీసుకోండి. ఇది మళ్ళీ మళ్ళీ రాదు, ఈ స్టాక్ ఉన్నంత వరకే. ఇవి ఒక 2 పీసులు, అవి ఒక 2 పీసులు ఉంటాయి. ఒక 4 పీసెస్ వరకు ఉంటాయి. మీకు కావాల్సి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 1050 free shipping. చాలా బెస్ట్ క్వాలిటీ అండి. 1700కి తక్కువ అయితే ఉండదు మీకు షాపింగ్లోని. తర్వాత కాటన్ చూపిస్తున్నానండి. కాటన్ అనమాట. చూడండి, ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. కింద దీనికి ఈ విధంగా వస్తుంది. చూడండి, కింద ఈ విధంగా లేస్ టైప్లో వచ్చి మనకి ప్యాంట్ ఈ విధంగా వచ్చిందండి. దీనికి ఇది స్ట్రైట్ కట్ అనమాట. స్ట్రైట్ కట్స్ ఉంటాయి. ఇదిగోండి, 3/4 హ్యాండ్స్ వచ్చాయి. పైన ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇది రియాన్ అండి, చెప్తున్నాను, రియాన్ కాటన్ అనమాట. ఇది రియాన్ కాటన్. సైజెస్ వచ్చేసి ఎం నుంచి XXL వరకు ఉంటాయి. సేమ్ కలర్లో M, L, XL, XXL ఇంతవరకు ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలితే ఆ కలర్ చూస్ చేసుకోండి. దీనికి ఆఫర్ ఏంటంటే 650 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి ఇప్పుడు. లేదు మేము రెండు తీసుకుంటాము అంటే కనుక 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 1150 అంటే మీకు 550 పడుతుంది ఒక్కొక్కటి. షిప్పింగ్ ఛార్జెస్ 50 రూపీస్. ఒక్కొక్కటి 550 రెండు తీసుకుంటే. ఒకటి తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫరు ఈ శ్రావణ మాసం వరకేనండి. దానికి చున్నీ వచ్చి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చున్నీ అయితే ఈ విధంగా వస్తుంది. ఆ కలర్ ఒకటి ఉంది కదా, సేమ్ మోడల్లో ఈ బ్లూ ఒకటి ఉందండి. అది గ్రే వచ్చి ఇది బ్లూ. దీనికి ప్యాంట్ అయితే మాత్రం కింద ఈ విధంగా రాదు, ఓన్లీ గ్రేకే వస్తుంది. కింద మామూలుగా ప్లెయినే ఉంటుంది. దానికైతే కొంచెం లేస్లా ఇచ్చారు, దీనికి ఇవ్వలేదు, అంతే తేడా. అంటే కలర్ బట్టి అలా ఇచ్చారు. మిగతాది కూడా సేమ్ అంతే ఉంటుందండి. ఇది కూడా M to XXL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే మీకు కావాల్సిన సైజ్ అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇప్పుడైతే ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో చూపిస్తున్నాను. ఇవన్నీ 700, 800 ఉంటాయండి మీకు షాపింగ్ మాల్లోని. చూడండి, ఇది ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అనమాట. మిక్సింగ్ ఏమి ఉండదు, ప్యూర్ కాటన్ అండి ఇది. ఈ విధంగా 3/4 ఉంటాయి, స్ట్రైట్ కట్టు. చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చింది ప్యాచ్ వర్క్, ఈ విధంగా వచ్చిందనమాట. దీనికి చున్నీ అయితే చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. ఈ విధంగా చున్నీ వచ్చింది. దీనికి ప్యాంట్ వచ్చి ఈ విధంగా ప్యాంట్ వచ్చే విధంగా ఉందండి. ఇది కూడా అంతే సేమ్. 650 ఫ్రీ షిప్పింగ్ ఒకటి తీసుకుంటే, రెండు తీసుకుంటే కనుక 1100 free shipping, 1150 free shipping, 1150 అండి. సేమ్ దాంట్లోనే వేరే కలర్ కూడా ఉంది. సైజెస్ మాత్రం M to XXL అవైలబిలిటీలో ఉంటాయండి. M, L, XL, XXL. మీరు త్వరగా పెట్టుకుంటే మీకు అన్నీ వస్తాయన్నమాట. చూడండి, దీని ప్యాంట్ వచ్చి ఈ విధంగా ఇచ్చారు, స్ట్రైట్ లైన్స్. చున్నీ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ప్యూర్ కాటన్, సేమ్ మోడల్ అనమాట, సేమ్ మోడల్ చూసారు కదా. ఇది ఒకటి అవైలబిలిటీలో ఉందండి ఈ కలరు. నెక్స్ట్ ఇంకో కలర్. సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఎవరు పెట్టుకుంటే నచ్చిన సైజెస్ అయితే వస్తాయి. చూడండి, కాటన్ ఎంత బాగుందో, ప్యూర్ 100% కాటన్ అండి. చూడండి, దీని ప్యాంట్ వచ్చి ఇలాగ జిగ్జాగ్ టైప్లో వచ్చింది. ఇది చూడండి, ఒకదాని మించి ఒకటి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగో ఈ విధంగా M to XXL available. ఒకటి తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్, రెండు తీసుకుంటే 1150 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. సైజులు ఇప్పుడైతే రెడీగా ఉంటాయి. మీరు కొంచెం లేట్ చేశారంటే మీకు నచ్చిన సైజు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో త్వరగా అయితే ఈ వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి అయితే నాకు షేర్ చేశారంటే నేను మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. Thank you. Keep watching my channel. Me Lakshmi.